నమస్తే అండి, మీ పేరు?
మద్దులు.
ఏం చేస్తూ ఉంటారు?
వయా వాస్తవం.
ఓకే. ఇప్పుడు మనకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఐదు వందల రోజులు అవుతుంది. మరి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన, ప్రజలకి ఆ, పనికొచ్చే పాలన చేస్తామని అన్నారు. మరి వాళ్ళు వాళ్ళు చెప్పిన పథకాలన్నీ మీకు వచ్చాయా?
ఏం రాలేదు. ఏం చేయలేదు కదా ఆయన.
ఏం- ఆ, మీకేం పథకాలు రాలేదు?
ఏం రాలేదు. ఏం రాలేదు.
మరి ప్రతి ఇంట్లో ఆడవారికి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్న మరి మీకు అది కూడా రాలేదా?
అది గాని రాలేదు.
రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ అన్నారు.
ఆ!
కరెంట్
అదొక్కటొచ్చింది. కరెంట్ ఒక్కటొచ్చింది ఫ్రీ అనేది. ఇంక అది తప్పనిస్తే ఏం రాలేదు.
ఓకే. ఆ, ఫ్రీ బస్ పెట్టారు, దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందంటారా లేదంటే ఏదైనా క-
ఉపయోగం అంటూ ఇంట్లో పని చేసుకునే వాళ్ళు ఆడోళ్ళు బానే తిరుగుతున్నారు. మొగోళ్ళకి కష్టమైపోతుంది గదా!
ఉమ్.
ఆళ్ళకి మొగోళ్ళకి కూర్చునేకి స్థానమే లేకోకుండా పోతుంది. వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటున్నారు కదా! ఆడోళ్ళు కొట్టుకునేది జుట్లు జుట్లు పట్టు కొట్టుకునేది చూస్తున్నాం గదా మనమైతే.
ఉమ్.
హ్మ్.
మరి ఎలా ఉంది ప- ప్రజాపాలన అన్నారు, మరి ప్రజలకు నచ్చే పాలన చేస్తున్నా అంటారా?
అంటే మనకు తగినట్టు లేదు. మిడిల్ క్లాసోళ్ళకైతే అస్సలు చాలా కష్టముంది.
ఉమ్.
ఆళ్ళు ఏదో వస్తారు, ఏదో చేస్తారని ఆశ పన్నారు. కానీ దానికి వ్యతిరేకంగా ఉంది గదా ఇది.
ఉమ్. ఉమ్.
చానా వ్యతిరేకంగా ఉంది గదా!
ఉమ్.
ఆళ్ళు ఎదవ అది వెధవలది పింఛనన్నారు, నాలుగు వేలు అన్నారు, మళ్ళా రెండు వేల ఐదు గృహలక్ష్మి అన్నారు.
ఉమ్.
మళ్ళీ ఇంకొకటి ఏదో చెప్పినారు. అది రాలే. ఖాళీ ఆహ్, ఈడ చేసింది ఏందంటే ఖాళీ కరెంట్ ఒక్కటే మెయిను. అదొక్కటి తప్పనిస్తే ఇంకేరేది ఏం లేదు.
ఇవన్నీ చేయనీకి గవర్నమెంట్లో పైసలు లేవు, ఇంతకుముందు ప్రభుత్వం అప్పు చేసింది, అందుకే మేము చేస్తలేము అంటుంది. దానికి
అ అప్పు చేయాల్సిన అవసరం ఏమి? ఇప్పుడు ప్రజల మీదకెళ్ళి వస్తున్నది అంతా ఏమైతుంది? అది ఎవరికిస్తున్నారు? ఏం చేస్తున్నారు అది? ప్రజల మీదనే కదా తీసుకుంటున్నారు. అదేం చేస్తున్నారు?
ఉమ్. ఉమ్.
హ్మ్.
మరి మరి ఏం చెప్ప ఏం చెప్పాలనుకుంటున్నారు గవర్నమెంట్కి?
అవును. మళ్ళీ గవర్నమెంటు చేస్తామనే గదా తీసుకున్నారు. మరి మళ్ళీ ఉద్ధరిస్తామన్నట్లనే గదా మీరొచ్చినారు. వచ్చినాక ఇంగా సతనాస అయితుంది గానీ ఏడ మంచిగయింది చెప్పు?
ఉమ్.
ఏడ మంచిగయితుంది? అవ్ ఈళ్ళు రోడ్ల మీద ఉన్నోళ్ళు రోడ్ల మీదనే ఉన్నారు. అవి ఇండ్లు ఇస్తామన్నారు, అవి అట్లనే ఉన్నాయి. కళ్యాణ లక్ష్మి చేస్తామన్నారు, అవి అట్లనే ఉన్నాయి. ఎదవలకి నాలుగు వేల పింఛను ముసలోళ్ళకి ఎదవలకి అని అన్నారు, అవి అట్లనే ఉన్నాయి. ఇది గృహలక్ష్మికి రెండు వేల ఐదు వందలు ఇస్తన్నారు, అది అట్లనే ఉంది. ఖాళీ బస్సులు ఒక్కటి మెయిన్ పెట్టినారు. అందులోన ఏడైంది? ఆడోళ్ళు ఆడోళ్ళే కొట్టుకుంటున్నారు. జుట్లు జుట్లు పట్టుకొనే కొట్టుకుంటున్నారు. టీవీలో వస్తుంది కదా, చూస్తున్నాం కదా మనం గాని అంతా.
ఉమ్.
ఆ!
తెలంగాణలో చాలా మంది మహిళలకి గ్యాస్ ఐదు వందలకే వస్తుంది, ఐదు వందలు సబ్సిడీలో పడుతున్నాయి అని చెప్పేసి అంటున్నారు.
ఐదు వందలు ఎందుకు? తొమ్మిది వందల ఎనభై రూపాయలు గ్లాసు అది గ్యాసు.
ఉమ్.
ఆ గ్యాసు ఏడ తక్కువ ఇస్తున్నారు? గ్యాస్ అయితే ఏడ తక్కువ ఇవ్వట్లేదు అదైతే.
ఉమ్.